హాయ్ అండి, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మేము ఈరోజు టెంపుల్కి వచ్చామన్నమాట. ఈ టెంపుల్ చాలా పాత టెంపుల్ అండి, రాజుల కాలం నాటి టెంపుల్ అంట. ఈ టెంపుల్ వచ్చేసి హయత్ నగర్కి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంజాపూర్ పోయే రోడ్డుకి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి బయట అన్నమాట. చెట్లు, పెద్ద పెద్ద చెట్లు చూడండి, ఎంత పాత టెంపుల్ అంటే అంత పాత టెంపుల్. మాకు ఈ టెంపుల్ ఇక్కడ ఉందని తెలియదు. మేము చాలాసార్లు ఇంజాపూర్ వెళ్ళాము, కానీ ఈ టెంపుల్ని మాత్రం ఫస్ట్ టైం ఈరోజు చూడటం. ఇదైతే ఉత్తర ద్వారం అనమాట. వచ్చిన జనాలు అయితే ఉత్తర ద్వారం నుంచి వెళ్తారు. చూసారా, అటు పక్క ఇటు పక్క చాలా పాత టెంపుల్ అండి. అక్కడక్కడ కూలిపోతుంది కూడా. మొత్తం రాళ్లతో కట్టిన టెంపుల్ అనమాట ఇది. ఈ టెంపుల్ వచ్చేసి రాజుల కాలం నాటి టెంపుల్ అంట. ఈరోజు అయితే చాలామంది వచ్చారు. ఇక్కడ ఒక రావి చెట్టు కూడా ఉందండి, చాలా పెద్ద చెట్టు అనమాట. ఆ చెట్టుకు వచ్చేసి వచ్చిన భక్తులందరూ ముడుపుల్లాగా కడుతున్నారు చెట్టుని. ఇలా చూసారు కదా కొమ్మలకైతే. ఇంకొంచెం ముందుకెళ్తే మనమైతే ఇప్పుడు ఉత్తరం ద్వారం నుంచి వచ్చాము కదా, ఇది వచ్చేసి తూర్పు ద్వారం అనమాట, మెయిన్ ద్వారం అనమాట ఇది. ఒకప్పుడు వచ్చిన భక్తులంట ఈ ద్వారం నుంచి వచ్చేవారంట. చూసారా, బయట మండపం లాగా కూడా ఉంది ఎదురుగా. ఇప్పుడైతే అక్కడక్కడ కూలిపోతుంది కాబట్టి ఉత్తర ద్వారం నుంచి అయితే వస్తున్నారు వచ్చిన జనాలు అయితే. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ 4 టెంపుల్ ఉన్నాయి. ఇది ఫస్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి, 2 కామాక్షి అమ్మవారి టెంపుల్, 3 శివాలయం, 4 ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందంట. అవి కూడా చూద్దాం మనం ఈ వీడియోలో. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఆ టెంపుల్స్ కూడా చూద్దాము, మిగతా 3 టెంపుల్స్ కూడా. దీన్ని ఏమంటారో అయితే నాకు కామెంట్లో అయితే తెలియజేయండి పేరు, దీని పేరు ఏంటిదో. చూసారుగా, చాలా ఓల్డ్ టెంపుల్, రాళ్లతోనే కట్టిరు మొత్తం. ఆ స్తంభాలు అవి మొత్తం రాళ్లతోనేనండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. కొంచెం గుడి పక్కకు వస్తే ఒక ట్యాప్ ఉందన్నమాట. ఆ ట్యాప్ దగ్గర వచ్చిన జనాలు కాళ్ళు కడుక్కొని గుడి లోపలికైతే వెళ్తున్నారు ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి. ఇప్పుడు మేము కూడా కాళ్ళు కడుక్కొని కొబ్బరికాయ తీసుకొని అయితే గుడి లోపలికి వెళ్తున్నాం అన్నమాట.
ఇక్కడ కొబ్బరికాయలు అయితే ఒక ఆమె తెచ్చి చిన్న టబ్బులో తెచ్చి అయితే అమ్ముతుంది. ఏందమ్మా ఇంత తక్కువ కాయలు తెచ్చారంటే రోజు ఎక్కువ మంది రారంటండి భక్తులు. ఈరోజు తొలి ఏకాదశి రోజు అనేసి ఎక్కువ మంది వచ్చినారంట. ఒక కొబ్బరికాయ 2 అగరబత్తులు అయితే ఇచ్చింది. ఇవైతే 30 రూపీస్ తీసుకుందనమాట. ఈ టెంపుల్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. మన మెయిన్ టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇక్కడ తులసి చెట్టు కూడా ఉందండి. తర్వాత గోపురము చాలా బాగుందండి. అసలు టెంపుల్ అయితే చూస్తానికైతే చాలా బాగుంది. అక్కడ తులసి చెట్టు దగ్గర దీపారాధన అగరబత్తులు వెలిగించినాక ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టాలంట. మా వారైతే ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నారు చూసారా. మేమైతే దర్శనం చేసుకున్నాక జరసేపు అయితే కూర్చున్నాము. చాలామంది కూర్చొని టెంపుల్ గురించి అయితే మాట్లాడుకుంటున్నారు. ఈరోజు తొలి ఏకాదశి కదా, చాలామంది వచ్చారు చూసారా. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా బాగుందండి. అసలు ఈ టెంపుల్ ఇన్ని రోజులు మాకు తెలియదు ఇక్కడ ఉందనేసి. ఇది కూడా మాకు దగ్గరలోనే ఉంది, హయత్ నగర్కి 4 కిలోమీటర్ల దూరంలోనే ఉందన్నమాట. అక్కడ రావి చెట్టు కింద వచ్చి ముడుపులు కట్టేటోళ్ళు కడుతున్నారు. అక్కడ రావి చెట్టు కింద నాగేంద్రుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా దీపారాధన కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. మనం గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఉత్తర ద్వారం నుంచి వెళ్ళాము కదా, ఇది వచ్చేసి తూర్పు ద్వారం అనమాట. బయట నుండి ఒకప్పుడు అంట తూర్పు ద్వారం నుంచే వెళ్ళే వాళ్ళంట వచ్చిన భక్తులు. ఇప్పుడు సరిగా లేకపోవడం వల్ల కూలిపోతుంది కదా అక్కడక్కడ, కాబట్టి ఉత్తరం ద్వారం నుంచి వెళ్తున్నారంట. చూసారా, ఎప్పటిదో రాజుల కాలం నాటి కట్టడం అండి. అన్ని రాళ్లతోనే ఎంత బాగుందంటే అంత బాగుంది. కాకపోతే అక్కడక్కడ కూలిపోయినాయి కొన్ని అయితే. ఇది వచ్చేసి తూర్పు ద్వారానికి ఎదురుగా ఉందండి మండపం. చూసారా, చిన్న మండపం, ఎంత బాగుందంటే చాలా బాగుందండి టెంపుల్. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట. మెయిన్ టెంపుల్ అయితే చూసేసాము కదా, నెక్స్ట్ టెంపుల్కి వెళ్దాము.
మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది కామాక్షి అమ్మవారి టెంపుల్ అనమాట. పక్కనే ఉంటుందండి ఈ కామాక్షి అమ్మవారి టెంపుల్. లోపల ఒక గుడి ఉంటుంది, చుట్టూ గోడ ఉంది, రేకులు అయితే ఈ మధ్యనే వేసినట్టు. ఈ టెంపుల్ కూడా రాళ్ళతోనే కట్టారండి. కాకుంటే కొంచెం పైన రేకులు అయితే వేసిర్రు అనుకుంటా కొత్తగా. కానీ ఈ టెంపుల్ కూడా బాగుందండి. కామాక్షి అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందాం ఇప్పుడు.
ఆ గుడికి అంటే
మనం కామాక్షి అమ్మవారి టెంపుల్ అయితే చూసేసాము కదా, దర్శనం చేసుకున్నాము కూడా. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ శివాలయంకి వెళ్తున్నాం అనమాట. ఈ శివాలయం టెంపుల్ వచ్చేసి మన మెయిన్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ ఈ టెంపుల్ ఒకటేసారి కట్టిరంట. ఇది కూడా మొత్తం రాళ్లతోనే కట్టిరండి. చూసారా, ఇక్కడ కూడా చాలామంది వచ్చారు జనాలు. వెనక వైపుకి వెళ్తే నాగేంద్రుడి విగ్రహం ఉందన్నమాట. అక్కడ కూడా కొబ్బరికాయలు, పువ్వులు, పండ్లు దీపారాధన చేస్తున్నారు వచ్చిన జనాలు అయితే. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. ఈ టెంపుల్ కూడా ఒకసారి మొత్తం చూసేసి నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ శివాలయం టెంపుల్లో దర్శనం అయిపోయినాక నెక్స్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడైతే చాలా బాగుందండి. మొత్తం గుడిలాగా లేదు, ఓన్లీ ఒక విగ్రహం ఉందన్నమాట. చుట్టూ ఓపెన్ ప్లేస్ లాగా ఉంది. చూసారా ఎంత గ్రీనరీ ఉందో, చుట్టూ చెట్లు, చాలా బాగుందండి. మాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ బయట అనమాట. మండపం లాగుంది పాతగా. చూసారా ఎంత పాతగా ఉందో, కూలిపోతుంది అక్కడక్కడ. మాకైతే చాలా బాగుంది. పెద్ద పెద్ద చెట్లతోటి ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది. ఈరోజు అయితే గూగుల్ తల్లికి అయితే thanks చెప్పుకుంటున్నాను. మేమైతే ఈరోజు గూగుల్ మ్యాప్ ద్వారానే వచ్చినామన్నమాట. ఇంత దగ్గరలో ఇంత మంచి టెంపుల్ ఉందని మాకు తెలియదు. నాకైతే పాత గుడికి వెళ్ళాలన్నా చూడాలన్నా చాలా ఇష్టం అన్నమాట.
ఇంతేనండి, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ ఒకసారి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Bye bye.